నరేంద్ర మోదీ గారు డెబ్బై ఐదవ పుట్టినరోజు చేసుకున్నారు, డెబ్బై ఆరవ వసంతంలో అడుగుపెట్టారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే ఆయనకి రాత్రి ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పారు. దాని గురించి నరేంద్ర మోదీ గారు తన ట్విట్టర్ ఖాతాలో తెలియజేస్తూ, నాకు నా మిత్రుడు ట్రంప్ శుభాకాంక్షలు తెలియజేశారు, ఆయనకి అభినందనలు, ఈ రెండు దేశాల యొక్క సత్సంబంధాలు కూడా ముందుకు వెళ్తాయంటూ రాసుకొచ్చారు. అలాగే ట్రంప్ కూడా నా మిత్రుడు నరేంద్రుడికి జన్మదిన శుభాకాంక్షలు, ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, అయితే నరేంద్రుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపుకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు అంటూ ముగించాడు అనమాట. అంటే ఇది ఒక విధంగా ఎద్దేవా చేయడం, మరొక విధంగా ప్రశంసించడం కూడా అనుకోవచ్చు. ఇప్పుడేమొచ్చేసి ఎందుకు ఎద్దేవా అన్నానంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం చేయడానికి ప్రధాన కారణం భారతే. భారత్ రష్యా దగ్గర చమురు కొంటుంది కాబట్టి ఆ డబ్బుతోటే ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతుంది అనే విధంగా ఒకటి. రెండోది ఏమొచ్చేసి ఇప్పుడు అమెరికా ప్రతినిధులు మన వాళ్ళతో వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఈ రెండు దఫాలుగా విధించినటువంటి సుంకాల గురించి, అంటే రెండోసారి మళ్ళీ ఇరవై ఐదు శాతం విధించారు కదా, దాని గురించి మాట్లాడి దాన్ని ఎత్తివేసేస్తే రెండు దేశాల మధ్య సత్సంబంధాలు మళ్ళీ ముందుకు వస్తాయి అన్న విధంగా కూడా భారత్ ఇప్పుడు మాట్లాడుతుంది. దాని గురించి కూడా ఒక విధంగా ఆ చర్చలకి సహకరించినందుకు కూడా ఈ ఉద్దేశంతో మాట్లాడినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ట్రంప్ నుంచి కొంచెం ఎద్దేవా ఎక్స్పెక్ట్ చేస్తాం తప్ప, అంటే సెటైరికల్ మాట్లాడతాడు తప్ప ఈ విధంగా మాట్లాడగా ఆయనకున్న అలవాటే అది.